హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే గీత విశ్వనాథం ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు అనన్యని ఎందుకు పైకి తీసుకెళ్ళాలి అనుకుందో నీకు తెలుసా అని అంటే గీత అంటుంది, అనన్యని తీసుకెళ్ళాలి అనుకోవటం ఏంటండి అంటే విశ్వనాథం అంటాడు, మొన్న కాంచన శరణ్యని పైకి తీసుకెళ్ళింది గుర్తుంది కదా అంటే అవును అని అంటూ గీత చెప్తే శరణ్యని ఎందుకు తీసుకెళ్ళింది అనుకుంటున్నావు అంటే ఏమో నాకు అదే అర్థం కావట్లేదు అని గీత అంటే విశ్వనాథం ఇలా అంటాడు, ఎందుకు తీసుకెళ్ళిందంటే నా ఉద్దేశం ప్రకారం తీసుకెళ్ళాలి అనుకున్నది శరణ్యని కాదు అనన్యని అంటే అనన్యని ఎందుకండి అని అంటే ఈ మధ్య మనతో కాంచన గొడవ పడినప్పుడల్లా ఏమంటుంది అని అంటే అప్పుడు గుర్తు తెచ్చుకుని ఆలోచిస్తూ ఉంటే విశ్వనాథమే చెప్పేస్తాడు. ఏమంటుందంటే అనన్య నా కూతురు, నా కూతురికి పెళ్లి చేయకుండా శరణ్యకి పెళ్లి చేస్తున్నారు అని గొడవ పడుతుంది, నా కూతురు నా కూతురు అని చెప్పాలి అనుకుంటుంది కదా అని విశ్వనాథం అంటాడు. ఇక అప్పుడే అనన్య కూడా గుమ్మంలో నుంచి బయటికి వస్తుంది. అప్పుడే అలాగే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు కదా, ఆ మాటలు వినేసి అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడే విశ్వనాథం ఇలా అంటాడు, నాకు తెలిసి అనన్యని తీసుకెళ్ళి నిజం చెప్పాలి అనుకుంది, అందుకనే అనన్యని తీసుకెళ్ళాను అనుకుని శరణ్యని తీసుకెళ్ళింది అని అంటూ చెప్పగానే గీత ఇలా అంటుంది, అది నా కూతురు కాదని చెప్తే నేను ఊరుకుంటానా, ఆ కాంచన పళ్ళు రాలగొడతాను అని గీత అంటే విశ్వనాథం అంటాడు, ఏ ఎందుకు రాలగొడతావు, అనన్య నిజంగానే మన కన్న కూతురు కాదు కదా అని విశ్వనాథం అనేసరికి ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోయి అలాగే కళ్ళు తిరిగిపోయినట్టుగా ఇలా కింద పడిపోయినట్టుగా చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విశ్వనాథం ఇలా అంటాడు, చెప్తే తప్పేముంది అంటే ఎందుకు చెప్తుందండి, అసలు చెప్పకూడదు, అనన్యని కూడా మన కూతురు లాగానే పెంచుకున్నాం, మన పెద్ద కూతురు అనన్య, శరణ్య కంటే ఎక్కువ కూడా అనన్యనే చూసుకుంటున్నాం, అలాంటప్పుడు అది చెప్పాల్సిన అవసరం ఏంటండి అని అంటే అప్పుడే విశ్వనాథం ఇలా చెప్తూ ఉంటే గీత అంటుంది, అసలు ఎందుకు చెప్పాలండి, చెప్పాల్సిన పనే లేదు, చెప్పకూడదు కూడా అని అంటే అప్పుడు విశ్వనాథం అంటాడు, లేదు కాంచన చెప్పకుండా ఆగదు, కాంచన ఎలాగైనా చెప్పేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉంది, తను చెప్పేలోపే మనమే ముందుగా చెప్పేయటం మంచిది అనన్యకి అని అంటూ ఉంటే అనన్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు విశ్వనాథం, అనన్యకి కాంచన ద్వారా నిజం తెలిసేదానికంటే మనం చెప్పటమే మంచిదని నాకు అనిపిస్తుంది అంటే వద్దండి అలా చెప్పకూడదు, ఇప్పుడు శరణ్యకి పెళ్లి పనులన్నీ మొదలవుతాయి, శరణ్య తర్వాత ఒక మంచి సంబంధం చూద్దాం, మంచి సంబంధం చూసి అనన్యకు కూడా పెళ్లి జరిపించేద్దాం, ఆ తర్వాత తీరిగ్గా ఉన్నప్పుడు ఒక రోజు చూసుకొని అనన్యకి నిదానంగా నచ్చజెప్తాం, అప్పుడు కానీ తనకి ప్రశాంతంగా ఉండదు. ఇప్పుడు ఈ పెళ్లి పెట్టుకున్న సమయంలో అసలు అనవసరంగా అనన్య డిస్టర్బ్ అయిపోయి ఏం గొడవలు జరుగుతాయో తెలియదు, అందుకనే ఇప్పుడు ఈ విషయాలు ఏవి చెప్పొద్దు మీరు అని అంటూ గీత అంటుంది. విశ్వనాథం కూడా సరే అది కూడా నిజమే అని అంటూ ఉంటాడు.
అలా అనేసిన తర్వాత అక్కడి నుంచి విశ్వనాథం సరే అనేసి వెళ్ళిపోతాడు. గీత ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ అలా వెళ్ళిపోయిన తర్వాత ఆ మాటల్ని తలుచుకుంటూ కింద పడిపోయినట్టుగా అక్కడ కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇక అంతకుముందు జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ని కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది శరణ్య. అలాగే విశ్వనాథం, గీత, అనన్య అందరూ టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ అలా వస్తూ ఉన్నప్పుడు సడన్గా శరణ్య మేము ముగ్గురం ఒకటి, నువ్వు ఒక్కదానివి అని ఇలా అనబోతూ ఉండగానే విశ్వనాథం గట్టిగా శరణ్యని బెదిరిస్తాడు. శరణ్య అని అనేసరికి శరణ్య సైలెంట్ అయిపోతుంది. ఏంటి నాన్న అంత అంత కోపడుతున్నారు అని అనన్య అనేసరికి విశ్వనాథం అనన్య బాధపడకూడదని మనందరం ఒకటే, మనందరం ఒకటే అని అంటూ ఉంటాడు.
ఇక అప్పుడే
ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని అనన్య బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా విశ్వనాథం అంటాడు కదా, నిజంగానే తను మన కన్న కూతురు కాదు కదా, చెప్తే తప్పేంటి అని అన్న మాటని అన్నిటినీ గుర్తు తెచ్చుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. అనన్య అక్కడే కూర్చుని చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడేమో శరణ్య రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడు లీలావతి రోడ్డు దగ్గర వాకింగ్ చేస్తూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వేరే డ్రైవర్ దగ్గర ఒక లేడీ డబ్బులు ఇచ్చి కార్ కీస్ తీసుకుంటుంది. ఇక అప్పుడు అతను డబ్బు తీసుకొని కార్ తాళాలని తనకి ఇచ్చేస్తే ఆవిడ కార్ తీసుకొని డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది. లీలావతికి యాక్సిడెంట్ చేయడానికి తను అలా వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లీలావతి అలా వెళ్తూ ఉంటే శరణ్య చూసి ఆంటీ అని అంటూ పిలుస్తుంది. అప్పుడు లీలావతి చూసి ఆంటీ అని అంటూ అనేసరికి అమ్మ శరణ్య అని చెప్పి అంటే ఆంటీ నేనే వస్తున్నాను ఉండండి అని అంటూ శరణ్య బైక్ ఆపి రోడ్ అవతలకి క్రాస్ చేయబోతూ ఉంటే అప్పుడు లీలావతి ఇలా వస్తూ ఉంటే సడన్గా కార్ని స్పీడ్గా తనకి తగిలించుకుంటూ తీసుకెళ్ళిపోతుంది. ఆ అమ్మాయి తను ఎవరో తెలియదు కానీ తనకి యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతుంది. అప్పుడే అక్కడే కింద పడిపోతుంది లీలావతి. ఆంటీ అని చెప్పి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది శరణ్య. అలా చూసేసరికి కాలికి దెబ్బ తగులుతుంది. ఇంకా ఆంటీ ఏమైంది ఆంటీ అని, నీకు బాగానే ఉంది కదా అని అంటూ ఉంటే పర్వాలేదమ్మా అని అంటూ నొప్పి నొప్పి అని అంటూ ఉంటుంది. అలా అక్కడి నుంచి శరణ్య లీలావతిని ఇంటికి తీసుకొస్తుంది. తనని ఇంటికి తీసుకొని వచ్చేసరికి అందరూ కూడా ఇంకా అలా లీలావతిని తెచ్చి అక్కడ కూర్చోబెట్టేసరికి అందరూ కూడా వచ్చేస్తూ ఉంటారు. ఇక ఏమైంది అంటే యాక్సిడెంట్ జరిగింది అని శరణ్య చెప్తూ ఉంటే ఆనంద కూతురు అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసరికి ఇంకా అప్పుడు అందరూ టెన్షన్ పడుతూ అక్క ఏమైంది అక్క ఏమైంది అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అందరూ అలా చూస్తూ ఇంకా భయపడుతూ కంగారు పడుతూ ఉంటే ఏమీ లేదు, ఏదో ఒక కారు వచ్చి ఇలా యాక్సిడెంట్ చేసుకుని వెళ్ళిపోయింది అని చెప్పగానే ఒక్కసారిగా అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. అక్క ఏమన్నా అయిందా అనేసి డాక్టర్ని పిలవమని చెప్తారు. వాళ్ళ బావగారు డాక్టర్కి ఫోన్ చేస్తూ ఉంటారు. అంతలో వాటర్ తీసుకొచ్చి తాగించేసి హడావిడి చేసేస్తూ ఉంటారు. ఇక అప్పుడే శరణ్య కొబ్బరి నూనె తీసుకురమ్మని చెప్తుంది. కొబ్బరి నూనె తీసుకొచ్చి ఇవ్వగానే అప్పుడు కాళ్ళ దగ్గర కూర్చొని లీలావతికి కాళ్ళ దగ్గర ఆయిల్ పెట్టి రుద్దుతూ ఉంటుంది. శరణ్య అలా చేస్తూ ఉంటే ఆనంద అందరూ హ్యాపీగా చూస్తూ ఉంటారు. అలా తగ్గిపోతుంది ఆంటీ, ఏం కాదులే తగ్గిపోతుంది అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక డాక్టర్ వచ్చేస్తారు. ఇంజెక్షన్ తీయటానికి చూస్తూ ఉంటే అమ్మో నాకు వద్దు భయం అని అంటూ లీలావతి అంటూ ఉంటే ఏం కాదక్క తీయించుకో అని అంటూ ఉంటే లేదు లేదు నాకు వద్దు ఇంజెక్షన్ వద్దు అని లీలావతి చెప్తూ ఉంటే శరణ్య పక్కన కూర్చోబెట్టుకొని ఆంటీ మీరు ఇలా పడుకోండి కళ్ళు మూసుకొని అని తన పైన ఇలా పడుకోబెట్టుకొని ఇంజెక్షన్ తీపించేస్తుంది. ఆ తర్వాత ఇంకా వెంటనే ఇంకా ఆంటీ నేను వెళ్ళేసి వస్తాను అని అంటూ చెప్పగానే అసలు నాకు శరణ్య రావటం వల్లే ఈరోజు మంచి జరిగింది, లేదంటే అక్కడే ఏమైపోయేదో అని అంటే శరణ్య అంటుంది, నా వల్లే మీకు జరిగింది ఆంటీ, నేను కానీ వచ్చి మిమ్మల్ని పిలవకపోయి ఉంటే మీరు వెళ్ళిపోయేవాళ్ళు కదా, నా వల్లే ఈ యాక్సిడెంట్ జరిగింది అంటే ఆనంద అంటుంది, నువ్వు కార్ నెంబర్ ఏమైనా చూసావా అంటే శరణ్య అంటుంది, లేదంటే ఆ ఎదవ కార్ నెంబర్ కూడా పెట్టుకోలేదు అని సీరియస్గా చెప్పి ఆలోచించి సరే నాకు లేట్ అవుతుంది నేను వెళ్తాను అని అంటూ శరణ్య అంటే ఎలా వెళ్తావమ్మా, నిన్ను డ్రైవర్ డ్రాప్ చేస్తారుండు, డ్రైవర్ తనని డ్రాప్ చేసిరా అంటే వద్దా అంటే నేను వెళ్తాను అంటే అక్కడి నుంచి నడుచుకుంటూ తీసుకొచ్చావు, ఇప్పుడు ఎలా వెళ్తావమ్మా ఒంటరిగా అని అంటూ ఉంటే ఆలోచిస్తూ నిలబడితే డ్రైవర్ తనని తీసుకెళ్ళు అని అనగానే సరే అని చెప్పి శరణ్యని తీసుకొని డ్రైవర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు పిఏకి చెప్తుంది ఆనంద, అక్కని చూసుకోవడానికి 24 అవర్స్ చూసుకోవడానికి ఒక అమ్మాయిని ఎవరినైనా ఏర్పాటు చేయి అని అంటే సరే అని చెప్తుంది. ఆ తర్వాత ఇక ఇక్కడేమో అనన్య చాలా బాధగా ఆలోచిస్తూ ఉంటుంది కదా. ఇక నీలకంఠమేమో ప్రీతికి ఫోన్ చేయగానే ప్రీతి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి నీలకంఠం గారు అని అడిగితే అప్పుడు నీలకంఠం నువ్వే చెప్పాలమ్మా, నువ్వే ఏదో చేస్తానని చెప్పావు అంటే ఆస్తిలో వాటా రాయించుకుందాము అనుకుంటున్నాను నీలకంఠం గారు అంటే ఆనంద రాసివ్వటానికి నీ మీదేమైనా ప్రేమతో ఉందా అని అడగటంతో లేదు, అయినా సరే నేను తన దగ్గర ఆస్తిలో వాటా రాయించుకుంటాను అంటే నువ్వు అడగగానే ఇవ్వటానికి నీతో ప్రేమగా లేదు, లేదా సొంత మనిషిలా కూడా అనుకోవట్లేదు, ఎలా ఇస్తుంది అనుకుంటున్నావు అని అంటూ దొంగతనం చేయటానికి కూడా నువ్వు పక్కనే లేవు, అదేదో చేయటం కూడా రాదు, సంతకం కదమ్మా అని అంటే మోసం కూడా చేయొచ్చు, మోసం చేసి నేను సంతకం పెట్టించుకుంటాను అని అంటూ చెప్పగానే మోసం చేసి సంతకం పెట్టించుకుంటావా, అలా ఎలా పెట్టించుకుంటావమ్మా అని అంటే చూస్తూ ఉండండి, ప్రతి దానికి ఒక దారి ఉంటుంది, ఆ దారిలోనే నేను వెళ్తాను అని చెప్పగానే అలా చూస్తూ నీలకంఠం సరే నువ్వు ఏం చేసినా సరే చెయ్యు, ఏం చేస్తావో చూస్తాను అని అంటాడు. ఇక అప్పుడు ప్రీతి సీరియస్గా ఆలోచిస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఆనంద చేత మోసం చేసి ఆస్తి పత్రాల మీద సంతకాలు పెట్టించుకుని సగం ఆస్తి మాకు వచ్చేలాగా నేను చేసుకుంటాను అని ప్రీతి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత అనన్య సీరియస్గా కాంచనని పైకి తీసుకొని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. కాంచన అలా వెళ్తూనే ఏమైంది ఏమైంది అనన్య అని అంటూ ఉన్నా సరే వినకుండా అనన్య కాంచనని పైకి తీసుకొని వెళ్ళిపోయి ఇలా టెర్రస్ పైకి తీసుకెళ్ళి సీరియస్గా చూస్తూ ఉంటే ఏమైంది ఇక్కడికి తీసుకొచ్చావు అని అంటే అసలు నేను ఎవరిని అని అడిగితే అలా అడుగుతావు అని అంటే అవును నేను ఎవరినో చెప్పు, అసలు నేను ఎవరిని అని అంటూ కాంచన అంటుంది.
కాంచన
అలా అంటే నేను ఇప్పుడు తల్లిదండ్రులుగా అనుకుంటున్న వాళ్ళు నా తల్లిదండ్రులు కారు, అయితే మరి నేను ఎవరిని అని అడగటంతో అలాగే చూస్తూ ఉండిపోతుంది కాంచన టెన్షన్ పడుతూ. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.